Hi friends, welcome to Chaithra Sony's world. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం వ్యాకరణాంశంలోని లేఖా రచన, letter రాసే విధానం గురించి నేర్చుకుందాం. ఇది అన్ని పరీక్షలకు ఉపయోగపడును. లేఖ అనగా సమాచారాన్ని ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి చేరవేయటానికి రాసేటటువంటి వాటిని లేఖలు అంటారు. ఇప్పుడు మనకు సెల్ ఫోన్లు అందుబాటులో ఉండడం వలన లేఖలు అంతగా వాడటం లేదు. ఒకప్పుడు సమాచారాన్ని చేరవేయాలంటే లేఖలు రాసేవారు. ఇప్పుడు ఈ లేఖలలోని కొన్ని రకాల లేఖలను చూద్దాం మనం. మొదటిది వ్యక్తిగత లేఖలు. వ్యక్తిగతం అనగా ఆ వ్యక్తికి సంబంధించిన వ్యక్తులు అని, స్నేహితులకు, తల్లిదండ్రులకు కానీ బంధువులకు కానీ రాసేటటువంటి లేఖలను వ్యక్తిగత లేఖలు అంటారు. నెక్స్ట్ వన్ దరఖాస్తు లేఖలు. దరఖాస్తు అంటే ఏదైనా మనం ఉద్యోగానికి కానీ, ఒక ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు సెలవు కోసం కానీ మరియు ఉపకార వేతనాలకు రాసేటటువంటి లేఖలను దరఖాస్తు లేఖలు అంటారు. నెక్స్ట్ది వ్యాపార లేఖలు. వ్యాపారాభివృద్ధికి సంబంధించి రాసేటటువంటి లేఖలను వ్యాపార లేఖలు అంటారు. లేఖా రచనలో పాటించాల్సిన నియమాలు కింద ఇవ్వడం జరిగింది, ఒకసారి చదవగలరు. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ లేఖను గమనించగలరు. మొదటగా పైభాగం కుడివైపున రాసేటప్పుడు స్థలం పేరు మరియు తేదీ రాయాలి. ఖచ్చితంగా కామా ఫుల్ స్టాప్లు పెట్టాలి. అలాగే చివరన ఇట్లు చిరునామా దగ్గర కూడా కామా ఫుల్ స్టాపులు గమనించగలరు. పైన ఇచ్చిన నియమాలన్నింటినీ చదివి లేఖను గమనించండి. ఈ నియమాలను చదివినట్లయితే లేఖ రాయడం ఈజీ అవుతుంది. పరీక్షలలో వచ్చే లేఖలను సులభంగా రాయగలరు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్. మరికొన్ని తెలుగు అంశాలతో మీ ముందుకు రాగలను. Thank you.